ఫ్రెండ్స్, లైఫ్లో ఏదైనా సాధించాలని గోల్ పెట్టుకుని అది నా వల్ల అవుతుందో లేదో, అది నేను చేయలేనేమో అని ఎవరైనా అనుకుంటే ఒక్కసారి స్టోరీ వినండి, ఖచ్చితంగా మీ అభిప్రాయం మారుతుంది. రాజస్థాన్లోని జైపూర్కు చెందినటువంటి మను అనేటువంటి ఈ వ్యక్తి తన చిన్నతనంలోనే ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని గోల్ పెట్టుకున్నాడు. కానీ తన ఎనిమిదో తరగతి చదువుకునే వయసులో తన రెండు కళ్ళు కోల్పోయాడు. ఈ సంఘటన జరగడంతో తన తండ్రి గుడ్డివాడైనటువంటి తన కొడుకుని తన భార్యని వదిలి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా ఫ్రెండ్స్ అందరూ కూడా వదిలేసి వెళ్ళిపోయారు. ఒక్కసారిగా తన చుట్టూరు చీకటి అలుముకుంది. కన్న కొడుకుని ఆ పరిస్థితుల్లో చూసినటువంటి ఆ తల్లికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా ఆ తల్లి డిప్రెషన్లోకి వెళ్ళినంత పనైంది. అయినప్పటికీ కూడా తన కొడుకు ఆశయానికి తన లోపం అడ్డం కాకూడదని ఆ కొడుకు తోడుగా ఆ తల్లి నిలబడింది. ముఖ్యంగా తన కొడుకు చదువు విషయంలో ఎక్కడ వెనకపడకూడదని చెప్పేసి తన కొడుకు చదువు పూర్తి అయ్యేంత కాలం తన కొడుకు కంటి చూపు తానే తన స్కూల్కి తీసుకెళ్లడం, స్కూల్ నుంచి తీసుకురావడం, తన కొడుకు సంబంధించిన లెసన్స్ తన చదివి తనకి వినిపించడం, కొడుకు చదువు విషయంలో ఎంతసేపు కష్టపడితే అంతసేపు ఆ తల్లి కూడా అహర్నిశలో కష్టపడి ఆ కొడుకు చదువు పూర్తి చేసింది. కొడుకు చదువు పూర్తి అవ్వగానే తన కొడుకుని సివిల్స్ వైపు నడిపించింది. ఆ తల్లి తన పని తను చేసుకుంటూనే రోజులో కొంత సమయాన్ని ఆన్లైన్ క్లాసులు పెట్టి ఆ కొడుకు వినిపిస్తూ రోజుకి పది గంటలు ఆ కొడుకుతో పాటు ఆ తల్లి కూడా చదివి ఆ కొడుకు వినిపిస్తూ ఉండేది. చివరికి కష్టాన్ని కూడా ఇష్టంగా భావించినటువంటి ఆ తల్లి కొడుకులకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడేళ్ల వయసులో ఆ కొడుకు యూపీఎస్సీలో ర్యాంక్ సాధించి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. ఆయనే జైపూర్కు చెందినటువంటి మను గార్గ్.
This happens only once, like in ten years ongoing. इस एग्जाम को निकाला।
సాధించాలనే పట్టుదల ఉంటే దానికి ఏ లోపం కూడా అడ్డు కాదు. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మను గారి స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you.